Hello everyone, welcome to my channel Vizianagaram properties. నా పేరు గోపి. సో దీనికి ఆపోజిట్లో కూడా త్రీ బిహెచ్కే ఉందండి. ఇది చూసారా? ఇది కంప్లీట్. ఇది నేను చూసింది వుడ్ వర్క్ అంతా అవుతుంది కదా, ఈ వుడ్ వర్క్ అన్నీ దీనికి ఆపోజిట్లో త్రీ బిహెచ్కే East facing అండి. ఇది East facing. స్టార్టింగ్ ఎంట్రన్స్లోనే దేవుడిమల గది ఇచ్చారు, పూజ గది ఇచ్చారు స్టార్టింగ్ ఎంట్రన్స్లోనే. ఇది ఆల్రెడీ బుక్ అయిపోయింది సార్ కంప్లీట్గా. త్రీ బిహెచ్కే టాప్ ఒకటే ఉంది. ఇది కూడా షోల్డర్ అయ్యే బ్యాంగ్ అయిపోతుంది సార్. ఇది కూడా సీలింగ్ వర్క్ కంప్లీట్గా అంతా అయిపోయింది. ప్లేస్ బాగానే ఉంది అంతా. ఏదైనా మన బా బట్టలు ఏమైనా ఉతుక్కోవడానికి దేనికైనా ఇది బాగుంది అంతా. చూపిస్తా ఒకసారి. కిటికీలు అంత జాలీలు కూడా అంతా వేయిస్తారులేండి, అంత దోమలు ఏమి రాకుండా. కబోర్డ్ బాక్స్ మనం చేయించుకోవాలండి. ఇది కూడా ఓపెన్ హాల్. ఇది ఓపెన్ హాల్. ఇది సెకండ్ బెడ్రూమ్. ఇది సెకండ్ బెడ్రూమ్ బయట వెంటిలేషన్ కోసం వచ్చింది. ఇది మనం ఏవైనా వాష్ దీనికి వాషింగ్ మిషన్ టైప్లు కానీ ఏమైనా పెట్టుకోవడానికి బయట ఒకటి ఇచ్చారండి. బాగుంది, ప్లానింగ్ కూడా చాలా బాగుంది. కిచెన్, ఇది కిచెన్ అండి. ఓపెన్ కిచెన్ టైప్లో ఇచ్చారు, బాగుంది. కిచెన్ బాగానే ఉంది. బయట ఇంకేమైనా వాష్రూమ్ టైప్లో ఏమైనా క్లీన్ చేసుకోవడానికి పక్కన ఆపోజిట్లో కూడా కన్స్ట్రక్షన్ అవుతుందండి ఇదంతా. ఇది థర్డ్ బెడ్రూమ్, ఇది మూడవ బెడ్రూమ్. ఇది ఇంకా డ్రిల్సే బిగించలేదు. దీనికి ఆపోజిట్లో ఉండింది చూడండి వాష్రూమ్ యూటిలిటీ కంప్లీట్గా. సో ఏదైనా ఫర్దర్గా ఇన్ఫర్మేషన్ కోసం నెంబర్ మెన్షన్ చేస్తాను సార్, కాల్ చేస్తే మీకు కంప్లీట్ డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను sir. Thank you so much.